పది నిమిషాలు కావాలా? ఇబ్బంది ఇబ్బంది అందరికీ ఉంటాయమ్మా. ఇక్కడ సాబెట్లు వదిలిపెట్టి వచ్చి ఆడవాళ్ళు. నేను
ఇక్కడ ఉదయగిరి సెంటర్లో పిఎం విశ్వకర్మ సంబంధించింది ఫస్ట్ బ్రిక్ మ్యాషన్ dobi సంబంధించింది రెండు ట్రైన్లు ఇక్కడ పిఎం విశ్వకర్మ కింద స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ దోబికి వచ్చేసేసి టెన్ నెంబర్స్, బ్రిక్ మ్యాషన్కి వచ్చేసేసి ఒక సిక్స్టీన్ నెంబర్స్ ఇక్కడ ట్రైనింగ్ జరుగుతుంది. వీళ్ళకి వచ్చేసేసి మామూలుగా సెవెన్ డేస్ ట్రైనింగ్ ఉంటుంది. ఫస్ట్ జీరో అసెస్మెంట్ ఉంటుంది. తర్వాత వచ్చేసేసి ఫైవ్ డేస్ వచ్చేసి వీళ్ళకి ట్రైనింగ్ మెలకువలు అవన్నీ నేర్పించడం జరుగుతుంది. తర్వాత లాస్ట్ ఫైనల్ డేస్ వచ్చేసేసి మళ్ళీ అసెస్మెంట్ అనేది కండక్ట్ చేస్తారు. అసెస్మెంట్ పాస్ అయితే వీళ్ళకి సర్టిఫికేట్ వస్తుంది. ప్లస్ పిఎం విశ్వకర్మ కింద వీళ్ళకి లక్ష రూపాయలు ఫస్ట్ వితౌట్ షూరిటీ, షూరిటీ లేకుండా లక్ష రూపాయలు ఇస్తారు. ప్లస్ వీళ్ళకి ఆ దోబికి సంబంధించింది కానీ ఈ బ్రిక్ మ్యాషన్ సంబంధించింది కానీ వీళ్ళకి పనిముట్లు కూడా ఫ్రీగా గవర్నమెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ ద్వారా వాళ్ళకే ఇళ్ళకే వాళ్ళ వస్తువులు అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.